ప్రభువైన యేసుక్రీస్తు నామములో Calvary Vakku TV ప్రేక్షకులకు శుభములు కలుగునుగాక. మరొక వాక్యం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకుందాం. మరి ఆ యొక్క వాక్యం ద్వారా మనం అనేకమైన అంశాలు తెలుసుకుని మనం దాన్ని ధ్యానించి మనం ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేద్దాం. యిర్మీయా రాసిన గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. యిర్మీయా రాసిన గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరింద్రియమును పరీక్షించువాడిని. ఇప్పుడే మనం ఒక వాక్యం ద్వారా ఒక హెచ్చరించబడ్డాం. హృదయాలోచన మనుషుని వశము, చక్కని పత్తిరుచన ప్రత్యుత్తరమిచ్చట యెహోవా వశము. అలాగే హృదయం అన్నిటికంటే మోసకరమైనది. మన జీవితంలో చూడండి, జీవితాన్ని ఎందుకు చెప్తున్నారు మాటి మాటికి అమ్మగారు ఎప్పుడు జీవితం గురించి అంటే, జీవితమే కదా మనం జీవించేది, ఈ జీవితాన్ని బట్టే కదా మనం దేవుణ్ణి కొనియాడేది, ఈ జీవితాన్ని బట్టే కదా మనం కుటుంబంలో అందరితో బ్రతికేది. ఈ జీవితంలో చూడండి, హృదయం అన్నిటికంటే మోసకరమైనది. హల్లెలూయా. మనం అను హృదయము బహుఘోరమైన వ్యాధి కలదంటున్నాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది. హృదయం మీద చాలా హృదయం అనేది తలుపు నొద్ద అని మనం ఒక పాట పాడతాం కదా. హృదయము నా హృదయము వింతగా మారేను, వింతగా మారేను అంటున్నాం కదా. అలా చాలా పాటలు ఉన్నాయి హృదయం మీద. హృదయం అన్నిటికంటే మోసకరమైనదంట. హృదయం అనేది ఎలా ఉంటుంది? మోస. ఎందుకు మోసకరమైనది? దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మనం ఇక్కడే కూర్చుంటాం, ఏమో ఆలోచిస్తాం, ఇక్కడే కూర్చుంటాం, ఏమో మాట్లాడతాం, ఇక్కడే కూర్చుంటాం. మన హృదయం ఏం ఆలోచించిందో, మన మనసు ఏం ఆలోచించిందో మన నోటి గుండా అయ్యే వస్తాయి, మన చేతుల మీద అయ్యే వస్తాయి, మన కంట్లో నుంచి అయ్యే వస్తాయి, మన చెవుల్లో నుంచి అయ్యే వస్తాయి. అందుకని అంటాడు అది ఘోరమైన వ్యాధి కలది. అమ్మా, చాలా రకాల వ్యాధులు ఉన్నాయి ఈ లోకంలో, భయంకరమైన వ్యాధులు. పూర్వకాలంలాగా లేదు జీవితం. పూర్వకాలంలో జ్వరము, వాంతులు, మహా అయితే విరోచనాలు. కానీ ఇప్పుడు రోగం, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో తెలుసా? భయంకర. ఆ రోగాలకి పేర్లు కూడా మనకు రావమ్మా. భయంకరమైన రోగాలు. ఆ ట్రీట్మెంట్కి డబ్బు లేదు, ఆ ట్రీట్మెంట్కి మన దగ్గర వైద్య పరికరాలు లేవు. అంత భయంకరమైన రోగాలు ఉన్నాయి. ఆ రోగాల కంటే ఈ హృదయం ఘోరమైన వ్యాధి కలదంటున్నాడు. హల్లెలూయా. దాన్ని గ్రహింపగలవాడేవాడు? అవునండి, మనం నలుగురు కూర్చుంటాం, గమనించండి, నలుగురు కూర్చుంటే నాలుగు మాటలు వస్తాయి. నలుగురు నోట్లో నుంచి టప్పన మనం ఊహించినటువంటి మాటలు టక్కున అనేస్తూ ఉంటారు. మనం ఏదో సంతోషంగా పాటలు పాడదామనో, ప్రార్థన చేసుకుందామనో, లేకపోతే అంటే మనం ఇప్పుడు చెప్పే సందర్భంగా అది సినిమాకను, షికారను, పిక్నిక్ అను, retreat లను అనుకుంటాం కదా. టక్కున ఒక దుష్టుడు ఒక మాట అనేస్తూ ఉంటాడు. అప్పుడు దాన్ని పరిస్థితి ఏంటో తెలుసా? అప్పుడు మనం చాలా హట్ అవుతాం.
అందుకని అంటున్నాడు, హృదయంలో నుంచి వచ్చే మాటలు ఎవరు గ్రహించుతారండి? ఎవరికంత శక్తి ఉంది? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవాను నేను అయ్యండి. మన హృదయాన్ని పరిశీలించడానికి ఎవ్వరి వల్ల కాదు. మన హృదయాన్ని పరిశీలించే సీన్ ఎవ్వరికీ లేదు. మన హృదయాన్ని పరిశీలించి పరిశోధించి తెలుసుకునే సీన్ ఎవ్వరికీ లేదు. ఎవరికి ఉంది? అందుకని అంటున్నాడు చూడండి ఇక్కడ, మా యెహోవాను నేను మీ క్రియల ఫలం చొప్పున మీ ప్రవర్తన చొప్పున నేను హృదయాన్ని పరిశోధించువాడును, అంతరింద్రియాలను పరీక్షించువాడను. అంతరింద్రియాలను పరీక్షిస్తాడంటండి. అందుకనే అంటాడు చూడండి ఇక్కడ కీర్తన గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, నీతిగల దే యెహోవా స్తుతి మీ ఆత్మతో నార్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. మన దేవుడు ఎలాంటి దేవుడు? నీతిగల దేవుడు. అందుకని అంటున్నాడు చూడు అమ్మా, యెహోవా హృదయములను అంతరింద్రియాలను పరిశీలిస్తాడంట, పరిశోధిస్తాడంట. పరిశోధిస్తాడు కాబట్టి, పరిశీలిస్తాడు కాబట్టి ఎవరెవరు మోసం చేస్తున్నారు, ఎవరెవరు మోసపు మాటలు మాట్లాడుతున్నారు, ఎవరెవరు మోసపు క్రియలు చేస్తున్నారు, ఎవరెవరు చీకట్లో అబద్ధ అబద్ధ పనులు చేస్తున్నారు, ఎవరెవరు చీకట్లో దొంగ పనులు చేస్తున్నారు, ఎవరెవరు చీకట్లో ఇంకేమేం పనులు చేస్తున్నారు, అవన్నీ గమనించే దేవుడు ఉన్నాడు. హృదయాలను పరిశీలించే దేవుడు కదమ్మా. మన క్రియలను పరిశీలించడా? మన క్రియలను ఖచ్చితంగా పరిశీలిస్తాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఒక ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరిని పరీక్షించువాడు. నేనున్నాను, నేను లేనని మీరు అనుకుంటున్నారా? మేమే రాజులం అనుకుంటున్నారా? మేమే భూరాజులం అనుకుంటున్నారా? మేమే పెద్ద హీరోలం అనుకుంటున్నావా? హీరోయిన్ అనుకుంటున్నావా? నో, నథింగ్, I'm nothing అనుకోవాలి. ఎప్పుడైతే jesus is hero, hallelujah, Jesus ఉండగా మనం ఎందుకమ్మా, మనం వేస్ట్ మన బ్రతుకులు. అందుకోసమే కీర్తనకారుడు అంటున్నాడు కదా, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవుడు మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి మనమే హీరోలు, మనమే హీరోలు అనుకోవడానికి వీల్లేదమ్మా. మన హృదయాన్ని, మన ప్రవర్తనను, మన మాటను, మన చూపును, మన క్రియలను, మన A to Z A to Z పరిశీలించే దేవుడు మనకున్నాడు. అమ్మగారు ప్రతి నిమిషం ఏ టు జెడ్ అంటారేంటి, మీకు అలవాటా అని అంటారేమో. కాదు, చాలా విషయాలు చెప్పాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి చాలా విషయాలు చెప్పే అంత సమయం కానీ, చాలా విషయాలు చెప్పే అంత చెప్పే అంత మనసు నాకున్నా, వినే అంత మనసు మీకు ఉండకపోవచ్చు, వినే అంత టైం మీకు ఉండకపోవచ్చు. కాబట్టి A to Z A to Z నడి నెత్తి మొదలుకుని అరి కాలు వరకు పరిశీలించే దేవుడు మన దేవుడు. మన యొక్క ప్రవర్తన పరీక్షిస్తాడమ్మా. ఈమె ఈయనేంటి, ఆమె ఏంటి, అతనేంటి, ఆమె ఏంటి, వారేంటి, వీరేంటి అని మొత్తం A to Z A to Z A to Z పరిశీలించే దేవుడు. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు కదా, ప్రియమైనటువంటి బిడ్డలారా, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించేదను. ఎందుకోసం? మన ప్రవర్తన కనిపెడతాడు, మన మాటను కనిపెడతాడు, మన చెవులు మన కంటి చూపు కనిపెడతాడు, మన చెవులు వినికిడి కనిపెడతాడు. అందుకనే కీర్తనకారుడు అంటాడు తొమ్మిదో తొమ్మిదో కీర్తన గ్రంథంలో నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించేదను. హృదయం బహు ఘోరమైన వ్యాధి కలదు అంటున్నాడు కదా, మోసకరమైంది అంటున్నాడు కదా. వ్యా మోసకరమైంది, వ్యాధి కలదు కాబట్టే హృదయాన్ని ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా ఉంచుకోవాలి. జాగ్రత్తగా ఉంచుకుంటే ఉంచుకోబట్టే ఈ కీర్తనకారుడు నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ హృదయముతో అంటున్నాడు. ప్రతిసారి అదే మాట అంటాడు, నా పూర్ణ హృదయముతో. ఎందుకని అంటే సగం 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 నా సగం సగం ఫిఫ్టీ పర్సెంట్ పర్సంటేజీ లేవమ్మా దీంట్లో, పర్సంటేజీ లేవు. మనం ఎక్కడికైనా వెళ్తే fifteen percent, twenty percent, fifty percent, ఈ పండుగకి ఇది ఆఫర్ ఇస్తున్నాం, ఈ పండుగకి అది అది ఇస్తున్నాం, ఐదు ఫైవ్ ఫైవ్ పర్సెంటే, ట్వంటీ పర్సెంటే. అమ్మా ఈ లోకంలో ఉన్న బేరాల్లో దేవుని దగ్గర బేరం ఆడటానికి వీల్లేదు. ఇక్కడ ఏమంటున్నాడు? నా పూర్ణ హృదయంతో, నీ పర్సంటేజీ పెట్టడానికి వీల్లేదు. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించేదను. స్తుతించాలంటే పూర్ణ హృదయంతో స్తుతించాలి, పాడాలంటే పూర్ణ హృదయంతో, మాట్లాడాలంటే దేవునితో పూర్ణ హృదయంతో, ప్రార్థించాలంటే పూర్ణ హృదయంతో, పాట పాడాలంటే పూర్ణ హృదయంతో. సగం సగం లేదమ్మా పర్సంటేజీ లెక్కలు, బేరాలు లేవు దేవుని దగ్గర, నథింగ్. బేర బేరాలు లేవు, లేవమ్మా, లేవు లేవు లేవు. అన్నిట్లో ఈ లోకంలో అన్ని బేరాలు ఉన్నాయి కానీ దేవునితో బేరం లేదు. ఏది చేసినా పూర్ణ హృదయంతో చేయాలి, ఏది ఇచ్చినా పూర్ణ హృదయంతో ఇవ్వాలి, ఏది చూసినా పూర్ణ హృదయంతోనే చూడాలి, ఏది చదివినా పూర్ణ హృదయంతోనే చదవాలి, పూర్ణ మనసుతోనే ఉండాలి. అందుకనే ప్రేమించేదన్ అన్ని అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ఆరాధన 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 ఆరాధన. చూడ చూసారా? పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో కదా, ఇవన్నీ పూర్ణంగా ఉండాలి. అందుకనే కీర్తనకారుడు అంటాడు, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించేదను, నీ యెహోవా నీ అద్భుత కార్యములన్నిటి నేను వివరించేదను. అయ్యా నా పూర్ణ హృదయముతో నేను స్తుతిస్తాను, అయ్యా దేవా ప్రభువా యెహోవా నీ అద్భుతాలన్నీ నేను వివరిస్తాను అంటున్నాడు. వివరించడం అంటే మాటలు కాదమ్మా, మనం వాక్యం చెప్పినట్టు చెప్పడం కాదు. ఆయన యొక్క అద్భుతాలు ఇంకా వాక్యం కంటే ఇంకా బాగా వివరించాలంట. ఇంకా బాగా అద్భుతాలు అద్భుతాలు చేయడు దేవుడు. అద్భు అద్భుతం అద్భుతమే అంటాం కదా, ఆనందం ఆనందమే. చూసారా? ఆయన గొప్ప దేవుడమ్మా. ఆయన అద్భుతాలు చాలా గొప్పవి, ఆయన కార్యాలు చాలా గొప్పవి. మనం ఊహించినట్టు కాదు, మన హృదయం చెప్పినట్టు కాదు. అందుకని వాక్యంలో చూడండి, హృదయం అన్నిటికంటే మోసకరమైంది కాబట్టి మన ప్రవర్తనను బట్టి, మన క్రియలను బట్టి, మన చూపును బట్టి, మన జీవితాన్ని బట్టి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అప్పుడు మనం చేసిన అన్ని సఫలమవుతాయి. అటువంటి సఫలం కావాలనుకుంటే చూడండి, యెహోవా మన అంతరింద్రియాలను పరిశోధిస్తాడు, పరిశీలిస్తాడు. కాబట్టి ఆయన పరిశీలిస్తాడు కాబట్టి, ఆయన పరిశోధిస్తాడు కాబట్టి ఇటు మనం చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని లీడ్ చేయాలి. అటువంటి గొప్ప జాగ్రత్త కలిగిన జీవితాన్ని లీడ్ చేయడానికి దేవుడు మన తన కృపా సహాయం మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నాయన, కృపగల దేవ, హృదయం అన్నిటికంటే మరి మోసకరమైంది అంటున్నావు, అది ఘోరమైన వ్యాధి కలదంటున్నావు. నిజమే ప్రభా, మేము ప్రాక్టికల్గా మా లైఫ్లో మేము చూస్తున్నాం ప్రభా, నిజమే, అది భయంకరమైన మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలది. ఈ లోకంలో అనేకమైన వ్యాధులు ఉన్నాయి ప్రభా, కానీ హృదయం ఇంకా ఉండేటువంటి వ్యాధి విచిత్రమైనది, అది ఎవరు కనిపెట్టలేనిది, గ్రహింపగలవాడెవడు అంటున్నావు కదా ప్రభా. నిజమే, కానీ నేనున్నాను నేనున్నాను మీ ప్రవర్తన కనిపెడతాను, మీ హృదయాన్ని కనిపెడతాను, మీ మనసును కనిపెడతాను, మీ క్రియలను కనిపెడతానని మాకు హెచ్చరిస్తున్నావు నాయన. నిజమే ప్రభా, నిజమే దేవుడా, నువ్వు గొప్ప దేవుడు నాయనా. అయ్యా, మా అంతరింద్రియాలను పరిశీలించే దేవుడు నాయనా. అయ్యా, మాకు మంచి జీవితాన్ని ఇచ్చే దేవుడు నాయన. మా పూర్ణ హృదయముతో మేము మిమ్మల్ని స్తుతించాలి, మా పూర్ణ మనసుతో మిమ్మల్ని మేము తెలుసుకోవాలి. కీర్తనాకారుడు పూర్ణ హృదయముతో నిన్ను స్తుతించాడు అయ్యా, పూర్ణ హృదయముతో మీ అద్భుతాల గురించి వివరించాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదం మాకు దయచేవా దేవా. అటువంటి గొప్ప దీవెన, దీవెనకరమైనటువంటి జీవితాన్ని లీడ్ చేయడానికి కావాల్సిన ప్రతి దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.